Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి మిస్టరీ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Partners. Now let's start our video. Open చేస్తే 1989లో బాగా ధనవంతుడైన ఒక వ్యక్తి కారులో వెళుతూ ఉండగా ఆ కారుని అడ్డగించి ఒక 5 మంది దొంగలు అక్కడికి వచ్చి తుపాకీ తీసుకుని ఆ ధనవంతుణ్ణి కాల్ చేస్తారు. దాంతో ఆ ధనవంతుడి కారు డ్రైవర్ వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతాడు. కట్ చేస్తే స్టోరీ ప్రజెంట్ కి అంటే 2005వ సంవత్సరానికి వస్తుంది. ఒకరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథిని కలవడానికి మూర్తి అనే వ్యక్తి స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి ప్యూన్ ని కలిసి నేను పార్థసారథి గారిని కలవాలి అని అంటాడు. దాంతో ఆ ప్యూన్ వెంటనే మూర్తిని పార్థసారథి దగ్గరికి తీసుకుని వెళ్ళగా పార్థసారథి ఆ మూర్తికి చాలా మర్యాద ఇస్తూ కుర్చీలో కూర్చోండి అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది ఆఫీసర్స్ పార్థసారథి దగ్గరికి వచ్చి, సార్ మనం ఎంతో కాలం నుంచి ఒక కేసులో చాలా కష్టపడుతున్నాం కదా, ఆ కేసుకు సంబంధించి ఒక క్లూ దొరికింది అని పార్థసారథి చేతిలో ఒక ఫైల్ పెడతారు. ఆ ఆఫీసర్స్ పార్థసారథిని చూసి, సార్ మనం ఒక 5 మంది దొంగల్ని వెతుకుతున్నాం కదా సార్, ఆ దొంగలకి దేవరాజ్ అనే ఒక వ్యక్తి ముంబైలో షెల్టర్ ఇచ్చాడంట అని అంటారు. దాంతో పార్థసారథి వెంటనే ఆఫీసర్స్ ఇచ్చిన ఫైల్ ని ఓపెన్ చేయగా అందులో ఉన్న దేవరాజ్ ఫోటో అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఆ పార్థసారథిని కలవడానికి వచ్చిన మూర్తి ఒకేలాగా ఉంటారు. దాంతో పార్థసారథి వెంటనే ఆ మూర్తిని చూసి నీ పేరు దేవరాజా అని అంటాడు. దానికి ఆ మూర్తి అవును సార్, నా పూర్తి పేరు దేవరాజ్ మూర్తి అని అంటాడు. దాంతో పార్థసారథి అంటే ఇదంతా కూడా నువ్వే చేశావు, నిన్ను లోపలేసి 2 తగిలిస్తే అన్ని నిజాలన్నీ బయటికి వస్తాయి అని ఆ దేవరాజ్ మూర్తిని తీసుకుని వెళ్లి ఎంక్వైరీ రూమ్ లో పెడతాడు. దాంతో అక్కడికి చాలా మంది ఆఫీసర్స్ వచ్చి ఆ మూర్తిని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అయితే ఆ దేవరాజ్ మూర్తి మాత్రం, సార్ నాకేమీ తెలియదు, నేను ఇప్పుడు విదేశాల్లో ఒక బిజినెస్ ని స్టార్ట్ చేయబోతున్నాను, ఆ పనుల్లో చాలా బిజీగా ఉన్నాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు పార్థసారథి మళ్ళీ ఆ దేవరాజ్ మూర్తిని చూసి నీకు ఉడుపి గ్రామీణ బ్యాంక్ గురించి తెలుసా అని అడుగుతాడు. దానికి ఆ దేవరాజ్ మూర్తి సమాధానం చెప్తూ అవును నాకు తెలుసు అని అంటాడు. ఇక్కడే స్టోరీ 6 నెలల గతానికి వెళ్తుంది. 6 నెలల క్రితం అంటే 2005 ఫిబ్రవరిలో కేరళలోని కన్నూరు దగ్గరలో ఉన్న ఉడిపి గ్రామంలో గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేయడం కోసం పనులన్నీ కూడా చకచకా నడిచిపోతూ ఉంటాయి. అలాగే ఆ బ్యాంక్లో వర్క్ చేయడం కోసం బ్యాంక్ మేనేజర్, క్యాషియర్, ప్యూన్ అలాగే సెక్యూరిటీ అలా చాలా మందిని అక్కడ సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. వారిలో మొదటి వాడు విష్ణు. అయితే ఆ విష్ణుని చాలా చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్లు అడిగి తనని సెలెక్ట్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు మా బ్యాంక్లో క్యాషియర్గా పని చేయబోతున్నారు అని చెప్తారు. ఆ తర్వాత అక్కడ రెండవ వ్యక్తిగా కృష్ణకుమార్ అనే వ్యక్తిని కూడా చిన్న చిన్న ప్రశ్నల్ని అడిగి తనని కూడా సెలెక్ట్ చేసి మీరు ఈ బ్యాంక్ మేనేజర్గా అపాయింట్ అయ్యారు అని చెప్తారు. ఆ తర్వాత ప్యూన్గా రహీంని, ఒక సెక్యూరిటీ గార్డ్ని, అకౌంటెంట్ గా శ్వేతాని సెలెక్ట్ చేస్తారు. వీళ్ళందరినీ కూడా ఆ బ్యాంక్ యొక్క ముఖ్యమైన అధికారి అయినటువంటి విజయ్ వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఉంటాడు. ఆ తర్వాత విజయ్ ఆ గ్రామంలో కొత్తగా కట్టి ఉన్న ఒక బిల్డింగ్ ని సెలెక్ట్ చేసి అక్కడే గ్రామీణ బ్యాంక్ పెట్టాలి అని డిసైడ్ అవుతాడు. అదేవిధంగా ఆ బ్యాంక్ లో ఎంప్లాయీస్ గా సెలెక్ట్ అయినటువంటి విష్ణు, కృష్ణకుమార్, రహీం సెక్యూరిటీ గార్డ్ కి అలాగే శ్వేతకి బ్యాంకు వాళ్ళే రెంట్ కూడా పే చేయబోతూ ఉంటారు. ఆ బ్యాంక్ మేనేజర్గా సెలెక్ట్ అయినటువంటి కృష్ణకుమార్ ఒక తమిళ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఉంటాడు. అందువల్ల తన లైఫ్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. సరిగ్గా అదే సమయంలో బ్యాంక్లో జాబ్ రావడంతో నా సమస్యలన్నీ కూడా ఇంకా తీరిపోతాయి అని అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే అదే ఊర్లో ఉన్న భట్టు అనే ఒక వ్యక్తి గ్రామంలోని అందరికీ కూడా వడ్డీకి డబ్బులిచ్చి అధిక వడ్డీ రేటుని ముక్కు పిండి మరీ వసూలు చేస్తూ ఉంటాడు. దాంతో గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఆటలు ఇంకా ఎన్నో రోజులు జరగవు, మన గ్రామంలోకి బ్యాంక్ వచ్చేస్తుంది, అందరూ కూడా బ్యాంక్ లోని లోన్ తీసుకుంటారు అని అనుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్న బ్యాంక్ మేనేజర్ అయినటువంటి కృష్ణ కుమార్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. కొన్ని రోజులకి బ్యాంక్ ఓపెన్ అవ్వగా బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఫస్ట్ రోజు బ్యాంకులోకి వచ్చి ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. ఆ సమయంలోనే బ్యాంక్ మేనేజర్ అయినటువంటి కృష్ణ కుమార్ బ్యాంక్ లోని స్టాఫ్ మొత్తాన్ని పిలిచి మీరు ఇంతకు ముందు ఏ బ్యాంక్ లో అయినా వర్క్ చేశారని అడుగుతాడు. కానీ వాళ్ళెవరూ కూడా మేము ఎక్కడా కూడా ఏ బ్యాంకులో పని చేయలేదు అని అంటారు. దాంతో కృష్ణ కుమార్ ప్యూన్ ని పిలిచి బ్యాంక్ లో డిపాజిట్ చేయడానికి ఎవరైనా వస్తే ఏ ఫామ్ ఇవ్వాలి, అసలు డిపాజిట్ చేయడానికి ఫామ్ ని ఎలా ఫిల్ చేయాలి అని చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ లోకల్ ఏరియాలో ఉన్న ఎస్ఐ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి సార్ ఈ ఏరియాలో కొత్తగా బ్యాంక్ పెట్టారా, అసలు బ్యాంక్ పెట్టినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చెయ్యాలి కదా అని అంటాడు. దాంతో వాళ్ళందరూ కూడా సైలెంట్ గా ఉండడంతో ఆ ఎస్ఐ వాళ్ళందరినీ చూసి, సరే ఏం పర్వాలేదు, మీరందరూ నాకు తెలుసు అని cashier Vishnu, bank manager Krishna Kumar, Rahim, security guard అలాగే శ్వేత పేర్లని చాలా టకటకా చెప్పేస్తాడు. దాంతో వాళ్ళందరూ కూడా మన పేర్లు ఈ ఎస్ఐకి ఎలా తెలుసు అని చాలా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఆ తర్వాత బ్యాంక్ ని ఓపెన్ చేస్తారు. ఆ బ్యాంక్ దగ్గరికి ఫస్ట్ కస్టమర్ గా ఒక వ్యక్తి వచ్చి తన దగ్గర ఉన్న 1,00,000 రూపాయల్ని క్యాషియర్ అయినటువంటి విష్ణుకిచ్చి, ఈ డబ్బుల్ని నా తమ్ముడి అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చెయ్యండి అని అంటాడు. ఆ సమయంలోనే ఒక కాలేజీ అమ్మాయి అక్కడికి ఫీజు కట్టడానికి డీడీ తీసుకుని వస్తారు. ఇదంతా చూస్తున్న బ్యాంక్ మేనేజర్ కృష్ణ కుమార్ మన దగ్గర రిజర్వ్ క్యాష్ కూడా చాలా తక్కువగా ఉంది అని గమనించి వెంటనే వీళ్ళందరికీ జాబ్ ఇచ్చిన ఆ విజయ్కి ఫోన్ చేసి, సార్ మన బ్యాంక్ కి కస్టమర్లు బాగా పెరుగుతున్నారు, వాళ్ళందరూ కూడా లోన్స్ అడుగుతున్నారు, కానీ మన దగ్గర రిజర్వ్ క్యాష్ చాలా తక్కువగా ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్న విజయ్, సరే అయితే నేను ఇప్పుడే డబ్బులు పంపిస్తాను, వాళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా మేనేజ్ చేస్తూ ఉండండి అన్నట్లు మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ జాబ్స్ మీకేమీ పర్మనెంట్ కాదు, 6 నెలల వరకు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత మీ పెర్ఫార్మెన్స్ ని బట్టి మీ జాబ్స్ ఉంటాయో ఊడతాయో తెలియదు అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న కృష్ణకుమార్ మాత్రం నా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అనుకుంటూ ఉంటే ఇలా మాట్లాడేడేమిటి అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు.
కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఇద్దరు వ్యక్తులు ఒక ఇనప పెట్టెలో క్యాష్ తీసుకుని వచ్చి క్యాషియర్ విష్ణుకి ఇచ్చి వెళ్లిపోతారు. ఆ సమయంలోనే బ్యాంక్ మేనేజర్ అయినటువంటి కృష్ణకుమార్ విష్ణు దగ్గరికి వచ్చి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకుని వచ్చారు అని అడుగుతాడు. దానికి ఆ విష్ణు మాట్లాడుతూ, సార్ వాళ్ళు కేవలం ₹1,00,000 మాత్రమే తీసుకుని వచ్చారు అని అంటాడు. ఆ మాటలు విన్న కృష్ణకుమార్ రిజర్వ్ క్యాష్ లేదు అంటే కేవలం ₹1,00,000 మాత్రమే ఎలా తీసుకుని వచ్చారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ విష్ణు లవ్ చేస్తూ ఉండే కీర్తన అనే అమ్మాయి విష్ణు వర్క్ చేస్తున్న బ్యాంక్ దగ్గరికి వచ్చి అక్కడ అకౌంటెంట్ అయినటువంటి శ్వేతతో మాట్లాడుతూ, నేను కూడా బ్యాంక్లో జాబ్ కోసం ఎగ్జామ్ రాశాను, నాకైతే జాబ్ రాలేదు, అందుకే మా ఊర్లో పెట్టిన బ్యాంక్ ఎలా ఉందో చూడడం కోసం వచ్చాను అని ఆ కీర్తన శ్వేతతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే విష్ణు ఆ శ్వేత దగ్గరికి వచ్చి, ఏంటి మేడం తను మాట్లాడుతుంది, బ్యాంక్లో జాబ్ రావాలంటే ఎగ్జామ్స్ రాయాలా, మరి మనం ఏమి ఎగ్జామ్ రాయలేదు కదా, మనకి ఎలా జాబ్ వచ్చింది అని అడుగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వీళ్ళందరికీ జాబ్ ఇచ్చినటువంటి విజయ్ అక్కడికి వస్తాడు. అయితే ఆ సమయంలో ప్యూన్ నిద్రపోతూ ఉంటాడు. కోపం తెచ్చుకున్న విజయ్ బ్యాంక్ మేనేజర్ ని పిలవగా బ్యాంక్ మేనేజర్ ఆ సమయంలో టీ తాగడానికి బయటికి వెళ్లి ఉంటాడు. దాంతో విజయ్ వాళ్ళందరినీ చూసి, బ్యాంక్ పెట్టి వారం రోజులు అయ్యింది, ఇంకా మీరు బ్యాంక్ టైంలో టీ తాగడానికి బయటికి వెళ్తున్నారు, ఎవరో సిన్సియర్ గా వర్క్ చేయడం లేదు అని వెంటనే అప్పటి వరకు బ్యాంక్ లో డిపాజిట్ అయిన ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకుని వాళ్ళందరినీ తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత విష్ణు తను ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నటువంటి కీర్తనాన్ని కలిసి కీర్తనకి ప్రపోజ్ చేస్తాడు. దాంతో కీర్తన కూడా యాక్సెప్ట్ చేయడంతో ఇద్దరు ప్రేమించుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఆ బ్యాంక్ దగ్గరికి ఒక స్టూడెంట్ తన ఫీజు కట్టడం కోసం డీడీ తీసింది కదా, నేను నెల రోజుల క్రితం నా ఫీజు కట్టడం కోసం డీడీ తీశాను, కానీ ఇంతవరకు మా కాలేజ్ అకౌంట్కి డబ్బులు వెళ్ళలేదంట, అందుకే మా కాలేజీ వాళ్ళు నన్ను ఈ సంవత్సరం సెమిస్టర్ రాయనివ్వడం లేదు అని ఆ బ్యాంకులో గొడవ చేస్తూ ఉంటుంది. దాంతో బ్యాంక్ మేనేజర్ వెంటనే తన దగ్గరికి వెళ్ళి ఏదో టెక్నికల్ ప్రాబ్లం అయినట్లు ఉంది, ఈ ఒక్క రోజులోనే మీ సమస్యని మేము సాల్వ్ చేస్తామని చెప్తాడు. అప్పుడే చాలా మంది ఆ బ్యాంక్ దగ్గరికి లోన్ కోసం వస్తూ ఉంటారు. అయితే బ్యాంక్ లో రిజర్వ్ క్యాష్ కూడా ఎక్కువ లేకపోవడంతో అందరూ కూడా అక్కడి నుంచి తిరిగి వెళ్లిపోతూ ఉంటారు. అది గమనించిన బ్యాంక్ మేనేజర్ కృష్ణు బ్యాంక్ లోని ఎంప్లాయీస్ అందరితో కూడా మాట్లాడుతూ, గ్రామంలోని అందరూ కూడా లోన్ తీసుకోవడానికి చాలా ఉత్సాహంగా వస్తున్నారు, కానీ మన దగ్గర మనీ లేదు. ఇదే విషయం నేను విజయ్ సారికి చెప్తే ఆయన మాత్రం కొన్ని రోజులు వెయిట్ చేయమంటున్నాడు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని బ్యాంక్ మేనేజర్ ఎంప్లాయీస్ అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక ఎంప్లాయ్ వెంటనే ఆ బ్యాంక్ మేనేజర్ ని చూసి, సార్ ఈ ఊర్లో భట్టు అనే ఒక వ్యక్తి వడ్డీకి ఇస్తూ ఉంటాడు, మనం అతని దగ్గరికి వెళ్ళి ఈ బ్యాంక్ లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని చెప్దాం, తను అలా చేస్తే ఆ వచ్చిన డబ్బులతో మనం రొటేట్ చేయవచ్చు అని అంటాడు. దాంతో ఆ కృష్ణ కుమార్ మరియు మరికొంతమంది ఆ భట్టుని కలవడానికి వెళ్ళి భట్టుని కలిసి ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యండి అని చెప్తూ ఉంటారు. అయితే భట్టు మాత్రం కృష్ణ కుమార్ ని చూసి, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎంత డబ్బులు వస్తుందో అదే డబ్బులు నా దగ్గర ఉంటే వడ్డీకి తిప్పి దానికన్నా రెండింతలు ఎక్కువే సంపాదిస్తాను. నాకు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ లాంటివి సెట్ అవ్వవు, నేను ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యను అని అంటాడు. దాంతో బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ చాలా నిరాశతో అక్కడి నుంచి వెళ్ళబోతూ వెంటనే ఆ బట్టును చూసి, సరే సార్, మాకు ఒక 5 లక్షలు అప్పుగా ఇవ్వండి అని అడుగుతాడు. దాంతో బట్టు వెంటనే తన ఇంట్లో గోను సంచుల నిండా డబ్బులు ఉండగా వాటిలో నుంచి ఒక 5 లక్షలు తీసి వెంటనే ఆ 5 లక్షల్ని బ్యాంక్ మేనేజర్కి ఇచ్చి బ్యాంక్ మేనేజర్ చేత సైన్ చేయించుకుని పంపిస్తాడు. ఆ తర్వాత రోజు బ్యాంకులో మళ్ళీ మరొక సమస్య వస్తుంది. బ్యాంక్ స్టార్టింగ్ లోనే ఒక వ్యక్తి 1,00,000 రూపాయలు కట్టి నా తమ్ముడి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చెయ్యాలి అని చెప్పాడు కదా. ఆ వ్యక్తి బ్యాంక్ దగ్గరికి వచ్చి, నేను నా తమ్ముడి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి 1,00,000 రూపాయలు ఇచ్చాను. నేను అలా ఇచ్చి 1 మంత్ అవుతుంది, ఇంతవరకు నా తమ్ముడి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళలేదు. నేను మీకు కేవలం ఒకరోజు టైం ఇస్తున్నాను. నా డబ్బులు మా తమ్ముడి అకౌంట్లోకి వెళ్ళకపోతే మాత్రం మీ అందరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని గొడవ చేసి వెళ్ళిపోతాడు. దాంతో ఆ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి కృష్ణకుమార్ అలాగే క్యాషియర్ విష్ణు కూడా చాలా భయపడతారు. ఆ తర్వాత కృష్ణకుమార్ విష్ణుని పిలిచి, మీరు ఒక పని చెయ్యండి, మీరు మన మెయిన్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి మన బ్రాంచ్లో రిజర్వ్ క్యాష్ లేదు అన్న విషయాన్ని వాళ్ళ దగ్గర చెప్పి రండి అని పంపిస్తాడు. దాంతో విష్ణు వెంటనే వాళ్ళ మెయిన్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి మెయిన్ బ్రాంచ్లోని వాళ్ళని కలిసి, సార్, మేము ఉడుపిలో ఉన్న మన బ్రాంచ్ నుంచి ఇక్కడికి వచ్చాను, మా బ్రాంచ్లో రిజర్వ్ క్యాష్ లేదు అని అడుగుతాడు. దాంతో ఆ బ్యాంకు వాళ్ళు విష్ణుని చూసి ఒక ట్విస్ట్ రివీల్ చేస్తారు. సార్, నిజానికి మాకు ఉడుపి గ్రామంలో అసలు బ్రాంచే లేదు అని చెప్తారు. దాంతో ఆ మాటలు విన్న విష్ణు చాలా కంగారు పడుతూ బయటికి వచ్చి వెంటనే తను నెట్లో ఆ గ్రామీణ బ్యాంక్ కి ఉన్న బ్రాంచ్లన్నింటినీ కూడా చెక్ చేయగా నిజంగానే ఆ ఉడుపి గ్రామంలో గ్రామీణ బ్యాంక్ లేదు అని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న విష్ణు, అంటే మనం ఇప్పుడు ఒక ఫేక్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నామా అని చాలా కంగారు పడుతూ ఉంటాడు. దాని గురించి విష్ణు ఆలోచిస్తూ ఉండగా అప్పుడే విష్ణుకి ఒక విషయం అర్థమవుతుంది. నిజంగానే మనం ఒక ఫేక్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నాం. మన బ్యాంక్ లో ఎవరైతే గ్రామంలోని వాళ్ళు డబ్బులు డిపాజిట్ చేస్తారో ఆ మరుక్షణమే విజయ్కి చెందిన వ్యక్తులు వచ్చి ఆ డబ్బులు తీసుకుని వెళ్లిపోతూ ఉంటారు. మనం గ్రామంలోని వాళ్ళకి లోన్ ఇవ్వడానికి కూడా బ్యాంకులో డబ్బులు ఉంచడం లేదు. ఖచ్చితంగా మనం ఒక ఫేక్ బ్యాంక్ లోనే వర్క్ చేస్తున్నాము అని చాలా బాధపడుతూ బ్యాంక్ దగ్గరికి వస్తాడు. సరిగ్గా అదే సమయంలో విజయ్ మనిషి అక్కడికి వచ్చి అప్పుడే బ్యాంకులో డిపాజిట్ అయిన 1,00,000 రూపాయలని తీసుకుని వెళ్లిపోతాడు. దాంతో విష్ణు వెంటనే బ్యాంకులోని ఎంప్లాయీస్ అందరినీ పిలిచి, మనం అందరం ఒక ఫేక్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నాం. నేను మెయిన్ బ్రాంచ్ కి వెళ్లి ఎంక్వైరీ చేసినప్పుడు ఉడిపిలో వాళ్ళకి అసలు బ్రాంచే లేదని చెప్పారు. మనం ఒక ఫేక్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నాము అని అంటాడు. దాంతో ఆ బ్యాంక్లోని ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా బాధపడుతూ మనం ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం, ఎవరికీ తెలియకుండా మనం అందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని డిసైడ్ అవుతారు. దాంతో ఆ బ్యాంకులో పనిచేస్తున్న ఆ 5 మంది అంటే cashier Vishnu, bank manager Krishna Kumar, peon Rahim, అలాగే సెక్యూరిటీ గార్డ్, వీళ్ళతో పాటు అకౌంటెంట్ అయినటువంటి శ్వేత, అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఎదురుగుండా ఫస్ట్ లో వచ్చిన ఎస్ఐ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని జీపులో ఎక్కించుకుని డైరెక్ట్ గా వీళ్ళకి జాబ్ ఇచ్చిన ఆ విజయ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అప్పుడే వీళ్ళందరికీ ఎస్ఐ కూడా విజయ్తో కలిసిపోయాడు అని అర్థమవుతుంది. కొంత సమయానికి విజయ్ అక్కడికి వచ్చి వీళ్ళందరినీ చూసి మీ అందరి గురించి నాకు తెలుసు అంటూ, విష్ణు నీ గురించి చెప్పమంటావా? ఈ విష్ణు దుబాయ్లో వర్క్ చేస్తూ వాళ్ళ సేటు దగ్గర డబ్బులు దొంగతనం చేసి కేరళకి వచ్చేశాడు. కేరళకి వచ్చి ఇక్కడ బుద్ధిమంతుల్లాగా పనులు చేసుకుంటున్నాడు. ఇంకా ఈ బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ గురించి చెప్పమంటారా? వీడు తమిళనాడులో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని అక్కడి నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చాడు. అలా పారిపోయి వచ్చే సమయంలో ఆ అమ్మాయి తండ్రిని చంపేశాడు. ఈ కేసు ఇంకా కూడా పెండింగ్ లో ఉంది. మీ అందరినీ నేనే కావాలని సెలెక్ట్ చేసింది. మీ అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. మీరు నేను చెప్పినట్లు ఇక్కడ జాబ్ చేయకపోతే మీ అన్ని కేసులు బయట పెట్టి మీ అందరినీ కూడా జైలుకి పంపిస్తాను అని బ్లాక్ మెయిల్ చేస్తాడు. దాంతో ఈ 5 మంది కూడా చేసేదేమీ లేక తిరిగి మళ్ళీ బ్యాంకులో పని చేయడానికి తిరిగి బ్యాంక్కే వస్తారు. దాంతో వాళ్ళందరూ కూడా బ్యాంకుకి వెళ్ళి వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఆ పని చేస్తూ ఉంటారు. ఒకరోజు స్కూల్ పిల్లలందరూ కూడా బ్యాంకును చూడడం కోసం అక్కడికి రాగా విజయ్ వాళ్ళందరినీ కూడా లాకర్ రూమ్ లోకి తీసుకుని వెళ్ళి లాకర్ రూమ్ ఎలా ఉంటుంది, అందులో ఎలా డబ్బులు దాచుకుంటారు అని చెప్తూ ఒక లాకర్ని ఓపెన్ చేస్తాడు. అయితే ఆ లాకర్లో ఏమీ ఉండదు. అది చూసిన ఆ పిల్లలందరూ కూడా నవ్వడంతో టీచర్ వాళ్ళందరినీ చూసి, మీరు అలా నవ్వకండి, మీ ఇంట్లో తల్లిదండ్రులందరినీ కూడా డబ్బులు తీసుకువచ్చి లాకర్లో దాచుకోమని చెప్పండి, అప్పుడు లాకర్లన్నీ కూడా ఫిల్ అవుతాయి అని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న విష్ణు మాత్రం, పాపం ఈ ఊరి జనం డబ్బులు తీసుకువచ్చి ఇక్కడ దాచుకుంటే ఈ దొంగ విజయ్ తీసుకుని వెళ్ళిపోతాడు, మనకు నిజం తెలిసినప్పటికీ ఈ ప్రజలకి ఏమీ చేయలేకపోతున్నామే అని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత విష్ణు వెంటనే బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ దగ్గరకు వెళ్ళి, సార్ ఈ బ్యాంక్ లో ఎవరో విజయ్కి ఇన్ఫార్మర్ ఉన్నారు, సరిగ్గా మన బ్యాంక్ లో డిపాజిట్ అవ్వగానే ఆ విజయ్ మనుషులు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నారు, ఆ ఇన్ఫార్మర్ ఎవరో మనం తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో విజయ్ మనుషులు అక్కడికి వచ్చి బ్యాంక్ లో డిపాజిట్ అయి ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని వెళుతూ ఉంటారు. అదే సమయంలో ఒక మహిళ బ్యాంక్ లో డిపాజిట్ చేయడానికి వస్తుంది. అయితే అకౌంటెంట్ శ్వేత మాత్రం ఇక్కడ డిపాజిట్ చెయ్యొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. కానీ అయినప్పటికీ ఆ లేడీ అర్థం చేసుకోకుండా తన దగ్గర ఉన్న డబ్బుల్ని అక్కడ డిపాజిట్ చేస్తుంది. దాంతో విజయ్ మనుషులు ఆ డబ్బుల్ని కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న విష్ణు మాత్రం, మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా మనం ఏమీ చేయలేకపోతున్నాం, మనం ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవాలి అని ఆ రోజు రాత్రి విష్ణు అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. దాంతో అది చూసిన సెక్యూరిటీ గార్డ్ అలాగే ప్యూన్ రహీం కూడా నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి వాళ్ళ ముగ్గురు కూడా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కొంత దూరం వెళ్ళగానే అక్కడికి విజయ్ మనుషులు వచ్చి వాళ్ళని కొట్టి మళ్ళీ తిరిగి ఇక్కడికి తీసుకుని వచ్చేస్తారు. అప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ ఆ విష్ణుని చూసి, నువ్వు ఎవరో ఇక్కడ ఇన్ఫార్మర్ ఉన్నారు, అది ఎవరో కనిపెట్టాలని చెప్పావు, కానీ నువ్వే వెళ్ళిపోతే ఎలా, అంటే నువ్వేనా ఆ ఇన్ఫార్మర్ అని అడుగుతాడు. దాంతో కోపం తెచ్చుకున్న విష్ణు ఆ కృష్ణకుమార్ని చూసి, నేనేమి ఇన్ఫార్మర్ని కాదు, మేము ఇక్కడి నుంచి తప్పించుకుని పోతున్న ఇన్ఫర్మేషన్ నువ్వే ఆ విజయ్కి చెప్పినట్లు ఉన్నావు, అంటే నువ్వే ఆ విజయ్కి ఇన్ఫార్మర్ అని చెప్పి తనతో గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడే అకౌంటెంట్ శ్వేత వాళ్ళందరినీ చూసి, ఆ ఇన్ఫార్మర్ ఎవరో కాదు, అది నేనే, నాకు డబ్బులు అవసరం, నా తమ్ముడు ఆపరేషన్కి చాలా డబ్బులు అవసరం ఉంది, అందుకే నేను ఈ పని చేస్తున్నాను. ఈ బ్యాంక్ ఫేక్ బ్యాంక్ అని నాకు ముందే తెలుసు, నాకే కాదు ఈ ప్యూన్ రహీం కూడా తెలుసు, కానీ ఏమి చేయలేని పరిస్థితుల్లో ఇలా వర్క్ చేస్తున్నాము అని అంటుంది. దాంతో మళ్ళీ ఆ 5 మంది కూర్చొని మాట్లాడుకుంటూ అసలు ఈ విజయ్కి ఈ గ్రామీణ బ్యాంక్ ఈ ఊర్లోనే పెట్టాలి అనే ఆలోచన ఎందుకు వచ్చి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ప్యూన్ వెంటనే అందరినీ చూసి, ఆ విజయ్ మెయిన్ ఉద్దేశం ఈ గ్రామంలో ఉన్న వాళ్ళ డబ్బుల్ని కొట్టేయడం కాదు, ఈ గ్రామంలో ఉన్న 200 కేజీల బంగారాన్ని కొట్టేయడమే తన ఉద్దేశం అయి ఉంటుంది అని అంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. మనకు మూవీ స్టార్టింగ్ లో ఒక ధనవంతుడు కారులో వెళుతూ ఉండగా తనని చంపేశారు కదా. నిజానికి ఆ ధనవంతుడి దగ్గరే కారు డ్రైవర్ గా భట్టు వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ ధనవంతుడు చాలా బిజినెస్లు పెట్టి చాలా బాగా డబ్బులు సంపాదించి తను సంపాదించిన డబ్బులు మొత్తంతో కూడా 200 కేజీల బంగారాన్ని కొనుక్కుంటాడు. ఒకరోజు ఆ ధనవంతుడు ఆ బంగారాన్ని కారులో తీసుకుని వెళుతూ ఉండగా అప్పుడే ఆ కారు డ్రైవర్ గా వర్క్ చేస్తున్న భట్టు బాగా ప్లాన్ చేసి ఆ ధనవంతుణ్ణి చంపేసి ఆ 200 కేజీల బంగారంతో పాటు ఆ ధనవంతుడు ఆస్తి మొత్తానికి కూడా తనని తానే వారసుడిగా ప్రకటించుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత భట్టు అక్కడి నుంచి పారిపోయి ఈ ఉడిపి గ్రామానికి వచ్చేసి అక్కడ చాలా పెద్ద ప్యాలెస్ కట్టుకుంటాడు. ఆ ప్యాలెస్ లోని 200 కేజీల బంగారాన్ని ఎవరికీ తెలియకుండా దాచిపెట్టి ఉంటాడు. అలా జరిగింది మొత్తం చెప్పిన ప్యూన్ అందరినీ చూసి, ఆ విజయ్ ముఖ్య ఉద్దేశం ఆ 200 కేజీల బంగారాన్ని కొట్టేయడమే, అందుకే ఇక్కడికి వచ్చి ఉంటాడు అని అంటాడు. ఆ మాటలు విన్న బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ ఇవన్నీ నీకెలా తెలుసు అని అడుగుతాడు. దానికి ఆ రహీం మాట్లాడుతూ, ఆ భట్టు ధనవంతుణ్ణి చంపిన కారులో మా నాన్న కూడా ఉన్నాడు, నేను చిన్నప్పుడే ఆ భట్టుని చూశాను అని అంటాడు. ఆ తర్వాత 5 మంది కూడా బాగా ప్లాన్ చేసి విష్ణు వెంటనే వెళ్లి ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయినటువంటి పార్థసారథిని కలిసి, సార్ మేము వర్క్ చేస్తున్న ఊర్లో భట్టు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, తను వడ్డీకి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి ఎక్కువ ఇంట్రెస్ట్ కి వసూలు చేస్తూ ఉంటాడు. అతని ఇంటికి మేము ఒకసారి వెళ్ళినప్పుడు అతని ఇంట్లో బస్తాల నిండా డబ్బులు, వీటితో పాటు బంగారం బిస్కెట్లు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి మీ టీంతో పాటు అక్కడికి వెళ్ళి రైడ్ చెయ్యండి అని చెప్పి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజే పార్థసారథి తన టీంతో ఆ భట్టు ఇంట్లోకి వెళ్లి సోదాలు చేస్తాడు. అలా సోదాలు చేస్తూ ఉన్నప్పుడు తనకి బంగారం కనిపించదు, కానీ 10 లక్షల రూపాయల డబ్బులు కనిపిస్తాయి. దాంతో ఆ పార్థసారథి వెంటనే ఆ భట్టును చూసి, ఈ 10 లక్షలకి లెక్క చెప్పండి అని అంటాడు. ఆ మాటలు విన్న భట్టు, ఆ డబ్బులు దొంగలు కొట్టేశారు అని నేను అనుకుంటాను, మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి అని అంటాడు. అయితే పార్థసారథి మాత్రం అలా చెప్పడానికి కుదరదు, మాకు వీటికి లెక్క చెప్పాలి, లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని అంటాడు. కట్ చేస్తే మరో పక్క బ్యాంకులో ఉన్న ఈ 5 మంది కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆ భట్టు ఇంట్లో రైడ్ చేశారు.
ఆ భట్టు దొరికిపోయి ఉంటాడా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో భట్టు మనుషులు అక్కడికి వచ్చి ఆ 5 మందిని కూడా భట్టు ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళగా అక్కడ విజయ్ కూర్చుని ఉండడంతో అది చూసిన విష్ణు మాత్రం నేనే ఈ భట్టు మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను అని వీళ్ళకి తెలిసిపోయిందా అని చాలా భయపడుతూ ఉంటాడు. అయితే ఆ సమయంలో భట్టు బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వచ్చి నాకు మీ బ్యాంక్ లో నుంచి లోన్ కావాలి అని అడుగుతాడు. దాంతో విష్ణు మరియు బ్యాంక్ మేనేజర్ ఈ భట్టుకి మన బ్యాంక్ లో లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే అక్కడే ఉన్న విజయ్ వీళ్ళని చూసి లోన్ అడుగుతున్నాడు కదా, ప్రాసెస్ చేసి తనకి లోన్ ఇచ్చేయండి, మనకు 2-3 రోజుల్లో రిజర్వ్ బ్యాంక్ నుంచి మనీ కూడా వచ్చేస్తుంది అని అంటాడు. అయితే బ్యాంక్ మేనేజర్ కృష్ణకుమార్ అలాగే విష్ణు ఇద్దరు కూడా ఈ భట్టుకి లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏం వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో విష్ణుని కలవడానికి కీర్తన వస్తుంది. అయితే విష్ణు మాత్రం మనం ఒక ఫేక్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నాం, అనవసరంగా ఆ కీర్తనాన్ని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేయడం ఎందుకు అని ఆ కీర్తనాన్ని దూరం పెడుతూ ఉంటాడు. అయితే నిజానికి కీర్తన అక్కడికి తనకి బ్యాంక్ లో జాబ్ వచ్చింది అని చెప్పడం కోసమే వచ్చి ఉంటుంది. అయినప్పటికీ విష్ణు అనవసరంగా ఎందుకు తన జీవితాన్ని పాడు చేయడం అని తనని దూరం పెడుతూ ఉంటాడు. మరోపక్క భట్టుకి తన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేసినప్పటి నుంచి తనకి ఇంకా భయం పెరిగిపోతూ ఉంటుంది. అదే సమయంలో భట్టు ఇంట్లో 200 కేజీల బంగారం ఉంది అని గ్రామంలో అందరికీ కూడా తెలిసిపోతుంది. అయితే ఆ భట్టు ఎక్కడికి వెళ్ళినా తనని ఎవరో ఫాలో అవుతున్నట్లుగా ఉంటారు. దాంతో భట్టు ఇంకా భయపడిపోతూ ఉంటాడు. అలా ఒకరోజు భట్టు వెంటనే అక్కడ ఉన్న ఎస్ఐకి ఫోన్ చేసి తన ఇంటికి పిలిచి తన ప్రాబ్లం మొత్తం చెప్పడంతో ఆ ఎస్ఐ భట్టును చూసి, సార్ మీ ఇంట్లో అంత బంగారం ఉండడం అంత సేఫ్ కాదు, దాన్ని తీసుకుని వెళ్ళి మీరు బ్యాంకులో పెట్టండి అని అంటాడు. ఆ మాటలు విన్న భట్టు ఆ బ్యాంకులో బంగారాన్ని పెడితే దానికి సంబంధించిన లెక్కలన్నీ చూపించాల్సి ఉంటుంది కదా అని అడుగుతాడు. దానికి ఆ ఎస్ఐ సమాధానం చెప్తూ, సార్ మీరు దాని గురించి భయపడకండి, ఆ బ్యాంక్ హెడ్ విజయ్ మనకు బాగా కావాల్సిన వాడు, కావాలంటే నేను మాట్లాడతాను అని అంటాడు. ఇక్కడే మనకు తెలిసేది ఏమిటి అంటే ఎస్ఐ మరియు విజయే కలిసి ఇలా ప్లాన్ చేసి ఉంటారు. వాళ్ళిద్దరు కలిసి కారులో భట్టు ఎక్కడికి వెళ్ళినా తనను ఫాలో అవుతూ ఉంటారు. ఇదంతా కూడా వాళ్ళు ఆ భట్టు ఇంట్లో ఉన్న బంగారాన్ని బయటికి తీసుకురావడం కోసమే అలా ప్లాన్ చేసి ఉంటారు. దాంతో ఆ తర్వాత రోజు భట్టు బ్యాంక్ దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న లాకర్స్ అన్నిటినీ చూసి ఇక్కడ బంగారం పెట్టడం సేఫేనా అని అడుగుతాడు. దాంతో విష్ణు ఆ భట్టును చూసి, సార్ ఈ బ్యాంకులోని లాకర్స్ లో 200 కేజీల బంగారం అయినా పెట్టవచ్చు, ఎందుకంటే మన బ్యాంకులో 600 మంది కస్టమర్స్ ఉన్నారు, మనం ఆ బంగారాన్ని వాళ్ళ పేరు మీద పెట్టినట్లుగా చూపించవచ్చు అని అంటాడు. ఆ తర్వాత విష్ణు శ్వేత దగ్గరికి వచ్చి, ఇప్పటి వరకు మీరు ఆ విజయ్కి ఇన్ఫార్మర్ గా ఉన్నారు కదా, ఇప్పటి నుంచి మాకు సపోర్ట్ చెయ్యండి అని అడుగుతాడు. దానికి శ్వేత కూడా సరే అని ఒప్పుకుంటుంది. ఆ రోజు రాత్రి సమయంలో భట్టు ఇంట్లో నుంచి బ్యాంక్ దగ్గరికి ఆ బంగారం మొత్తం తీసుకుని వస్తారు. ఆ బంగారం మొత్తం లాకర్లో పెడుతూ ఉండగా అది చూసిన విజయ్ మాత్రం చాలా సంతోషపడుతూ ఇక్కడి నుంచి ఆ భట్టు వెళ్లిపోగానే ఆ బంగారం మొత్తం తీసుకుని వెళ్లిపోవాలి అనుకుంటూ ఉంటాడు. అలా బంగారాన్ని లాకర్లో పెడుతూ ఉండగా విష్ణు వెంటనే ఆ భట్టును చూసి, సార్ ఇక్కడ 150 కేజీలు బంగారం మాత్రమే పెట్టండి, మిగిలిన 20 కేజీలు ఇక్కడ పెట్టవద్దు అని అంటాడు. దానికి అక్కడే ఉన్న విజయ్ ఏ ఎందుకు పెట్టకూడదు అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణు, సార్ మన బ్యాంక్ లో 600 మంది కస్టమర్స్ ఉన్నారు, ఈ 150 కేజీల బంగారాన్ని ఆ 600 మంది కస్టమర్స్ పేరు మీద పెట్టడానికి సరిపోతుంది, మిగిలిన 20 కేజీల బంగారాన్ని ఇక్కడ పెట్టడం కుదరదు. బట్టు సార్ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ మిగిలిన 20 కేజీల బంగారాన్ని మా విజయ్ సార్ ఎక్కడ వర్క్ చేస్తున్నారో మా హెడ్ ఆఫీస్ లో పెట్టండి అని అంటాడు. ఆ మాటలు విన్న భట్టు అందుకు ఓకే చెప్పగా విజయ్ మాత్రం షాక్ అయ్యి అసలు వీడేం మాట్లాడుతున్నాడు అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడు విజయ్ ఆ విష్ణుని చూసి సరే అయితే ఆ బంగారం ఉన్న లాకర్ కి నాకివ్వు అని అంటాడు. దాంతో విష్ణు ఆ లాకర్ ని లాక్ చేసి ఆ కీని విజయ్కి ఇస్తూ ఉండగా వెంటనే భట్టు అక్కడికి వచ్చి ఆ కీ తీసుకుని ఈ లాకర్ కీ నా దగ్గరే ఉంటుంది, అలాగే ఈ బ్యాంక్ చుట్టూ నా మనుషులు నలుగురు ఎప్పుడూ కాపలా ఉంటారు అని ఆ లాకర్కి అలాగే ఆ లాకర్ ఉన్న రూమ్ కూడా తాళం వేసి అక్కడి నుంచి బయటికి వచ్చి మిగిలి ఉన్న 20 కేజీల బంగారాన్ని కారులో ఆ విజయ్ మరియు భట్టు తీసుకుని వెళుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ వెళుతూ ఉండగా దారి మధ్యలో మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథి వచ్చి కారుని చెక్ చేసి కారులో 20 కేజీల బంగారం దొరకడంతో భట్టుని అలాగే భట్టుతో పాటు ఉన్న ఆ విజయ్ని కూడా అరెస్ట్ చేస్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ విష్ణు ముంబైకి వెళ్లిపోయి అక్కడ ఉన్న దేవరాజ్ మూర్తిని కలిసి మాకు మీ ఇల్లు రెంట్కి ఇస్తారా, నాతో పాటు మరో నలుగురు కూడా ఉంటారు అని ఆ దేవరాజ్ ఇంటిని రెంట్కి తీసుకుంటాడు. కాబట్టే దేవరాజ్ మూర్తిని ఈ మూవీ స్టార్టింగ్ లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పిలిచి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అలా జరిగిందంతా కూడా పార్థసారథి ఆ దేవరాజు మూర్తికి చెప్తూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ పార్థసారథి దేవరాజు మూర్తిని చూసి, సార్ మాకు 20 కేజీల బంగారం దొరికింది, మిగతా 180 కేజీల బంగారం ఏమైనట్లో మాకు తెలియడం లేదు. ఒక నెల రోజుల క్రితం మీ అకౌంట్ లో చాలా పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చాయి, అవి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. దానికి ఆ దేవరాజ్ మూర్తి మాట్లాడుతూ, అదే చెప్పాను కదా సార్, ఆ విష్ణుకి నేను హెల్ప్ చేశాను, వాడు విదేశాలకు వెళ్తానని చెప్పాడు. ఆ సమయంలో తన అకౌంట్ ఏదో పనిచేయడం లేదు అని చెప్పి తన ఫ్రెండ్ ద్వారా నా అకౌంట్లోకి డబ్బులు వేయించుకుని నా చేత విత్డ్రా చేయించుకుని ఆ డబ్బులు తీసుకుని వెళ్ళాడు, అంతకు మించి నాకేమీ తెలియదు అని చెప్తాడు. ఇక్కడే మనకు ఆ బంగారాన్ని లాకర్లో పెట్టిన ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. అలా వడ్డీ వ్యాపారి భట్టు మరియు విజయ్ని అరెస్ట్ చేసి లాకప్లో వేసి ఉండగా ఆ తర్వాత రోజు గ్రామస్తులందరికీ కూడా అక్కడ ఉన్నది ఫేక్ బ్యాంక్ అని తెలిసి వాళ్ళందరూ కూడా బ్యాంక్ దగ్గరకు వచ్చి ఆందోళనలు చేస్తూ, మేము ఈ బ్యాంకులో చాలా డిపాజిట్ చేశాం, మా డబ్బులు మాకు ఇవ్వండి అని గొడవలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో అది ఫేక్ బ్యాంక్ అని అక్కడ అరెస్ట్ అయి ఉన్న భట్టు కూడా తెలుస్తుంది. దాంతో భట్టు, నేను ఒక ఫేక్ బ్యాంక్ లో నా బంగారాన్ని తీసుకుని వెళ్లి దాచానా అని చాలా కోపం తెచ్చుకుని అక్కడే ఉన్న విజయ్ని చాలా తీవ్రంగా కొడుతూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథి గమనిస్తూ ఉంటాడు.
అప్పుడే తనకి ఆ ఫేక్ బ్యాంక్ లోనే 180 కేజీల బంగారం ఉంది అని అర్థం చేసుకుని వెంటనే తను ఆ బట్టు దగ్గర ఉన్న లాకర్ కీ తీసుకుని ఆ బంగారం తీసుకురావడం కోసం బ్యాంక్ దగ్గరికి బయలుదేరతారు. ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథి తన టీంతో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్లి ఆ లాకర్ను ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ లాకర్లో ఉండవలసిన 180 కేజీల బంగారం అక్కడ కనిపించదు. అదేవిధంగా ఆ బ్యాంక్లో వర్క్ చేస్తున్న ఆ 5 మంది కూడా అక్కడి నుంచి పారిపోయి ఉంటారు. ఆ లాకర్ చుట్టూ బట్టు మనుషులు ఉండడంతో దాన్ని ఎలాగైనా కొట్టేయాలి అని విష్ణు బాగా ప్లాన్ చేసి లాకర్స్ లో ఉన్న బంగారాన్ని కరిగేలాగా చేసి ఆ కరిగిన బంగారాన్ని ఒక 15 బాక్సుల్లో నింపుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఈ సీన్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ లోనే విష్ణు టీమ్ కి ఆ దేవరాజు మూర్తి కూడా సహాయం చేసి ఉంటాడు. ఆ తర్వాత విష్ణు విదేశాలకు వెళ్లిపోయి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథి దగ్గర ఉన్నటువంటి దేవరాజు మూర్తి మాత్రం ఆ ఆఫీసర్ ని చూసి, సార్ నాకేమీ తెలియదు, వాళ్ళకి నేను కేవలం సహాయం చేశాను అని అంటాడు. ఆ మాటలు విన్న పార్థసారథి కూడా వాళ్ళు కేవలం ఈ మూర్తిని వాడుకుని ఆ 5 మంది కూడా విదేశాలకు వెళ్లిపోయారు, ఈ మూర్తి ఒక అమాయకుడు అని అనుకుంటూ ఉంటాడు. ఆ సమయంలోనే మూర్తి పార్థసారథి దగ్గరికి వచ్చి, సార్ ఇప్పుడే నాకు విదేశాల నుంచి ఒక 30 కోట్ల డీల్ దొరికింది, నేను ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాను, ఈ డీల్ నేను చేయకపోతే నా కంపెనీని నేను మూసుకోవాల్సి వస్తుంది, మీరు సీజ్ చేసిన డబ్బులంతా కూడా నాకు తిరిగి ఇచ్చేయండి అని బ్రతిమలాడతాడు. దాంతో పార్థసారథి ఆ డబ్బులంతా కూడా రిలీజ్ చేసేసి ఆ దేవరాజు మూర్తిని కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తర్వాత దేవరాజు మూర్తి చైనాలో ఉన్న real tech Asia export and import కంపెనీకి 30 కోట్ల రూపాయలని ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఆ సమయంలోనే మన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథికి ముంబై నుంచి ఒక ఆఫీసర్ ఫోన్ చేసి, సార్ ఇక్కడ మేము కొంచెం బంగారాన్ని సీజ్ చేశాం, ఈ బంగారం మీరు సీజ్ చేసిన 20 కేజీల బంగారానికి మ్యాచ్ అవుతుంది, ఎవరో ఒక పెద్ద కంపెనీ ఆ బంగారాన్ని కొనుగోలు చేసింది, ఏదో చైనాలో ఉన్న real tech Asia and export and import company కొనుగోలు చేసిందంట అని చెప్తారు. దాంతో ఆ మాటలు విన్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పార్థసారథికి ఈ పేరు ఎక్కడో విన్నట్లుగా ఉంది అని ఆలోచిస్తాడు. అప్పుడే ఆ పార్థసారథికి కొంతసేపటి క్రితం దేవరాజ్ తన కంపెనీ గురించి చెప్పాడు కదా, అది ఇదే కదా అని తెలుసుకుంటాడు. అంటే దేవరాజు మూర్తి 30 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది విష్ణు యొక్క అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి ఉంటాడు. అంటే ఇప్పుడు ఆ విష్ణు చైనాలోనే ఉన్నాడు. ఇక్కడ ఉన్న గోల్డ్ మొత్తం అమ్మి ఆ డబ్బుని తన అకౌంట్లోకి మూర్తి ద్వారా ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాడు అని తెలుస్తుంది. ఆ 30 కోట్ల రూపాయలతో విష్ణు మరియు అలాగే ఆ బ్యాంకులో పనిచేసే ఆ నలుగురు అంతా కూడా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చైనాలో సెటిల్ అయిపోయి ఉంటారు. ఆ విధంగా ఆ 5 మంది ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అందరినీ కూడా మాయ చేసి అక్కడి నుంచి చైనాకి వెళ్లిపోయి ఉంటారు. మరోపక్క ఆ బంగారాన్ని కొట్టేయాలి అనుకున్న విజయ్ మాత్రం ఇంకా జైల్లోనే ఉంటాడు. అయితే ఆ ఉడిపి గ్రామ ప్రజలు చాలా మంది ఆ ఫేక్ బ్యాంక్ లో డిపాజిట్ చేశారు కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకున్న విష్ణు చైనా నుంచి చెక్కు రూపంలో ఎవరెవరు ఆ బ్యాంకులో ఎంత వేశారో వాళ్ళకి ఆ చెక్కు రూపంలో డబ్బులు పంపిస్తూ ఉంటాడు. దాంతో ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.